అందరికీ వందనం. ఈరోజు అనగా 28 సెప్టెంబర్ 2025 ఈనాడు దినపత్రిక ఆదివారం సంచికలో వచ్చినటువంటి పదవినోదం సమాధానాలు చూద్దాం. ముందుగా ఆధారాలు. 1 అడ్డం అదృష్టం, 2 అక్షరాలు రావాలి. భాగ్యం సరిపోతుందండి. తర్వాత 1 నిలువు దుర్యోధనుడి భార్య, 4 అక్షరాలు. దుర్యోధనుడి భార్య పేరు భానుమతి కాబట్టి 1 నిలువు భానుమతి సరిపోతుందండి. తర్వాత 10 అడ్డం మన్మథుడు, 4 అక్షరాలు రావాలి. మనకు మా మొదటి అక్షరం వచ్చింది కాబట్టి మదనుడు సరిపోతుందండి. తర్వాత 7 నిలువు చెల్లెలు, 7 నిలువు సందేహం శంక, 4 అక్షరాలు రావాలి. అనుమానం సరిపోతుందండి. తర్వాత 7 అడ్డం చెల్లెలు, 3 అక్షరాలు రావాలి. మనకు ఆ మొదటి అక్షరం వచ్చింది కాబట్టి అనుజ సరిపోతుందండి. తర్వాత 2 అడ్డం పొరుగుకు జంట పదం పక్కన అని అర్థం, 3 అక్షరాలు రావాలి. ఇరుగు, ఇరుగు పొరుగు అంటారు కదా, అలాగే ఇరుగు 3 అక్షరాలు, 2 అడ్డం సరిపోతుందండి. దీనివల్ల 2 నిలువు సూర్యుడు ఇను 3 అక్షరాలు రావాలి. ఇనుడు అది అదంతకదే వచ్చేస్తుందండి, గమనించగలరు. తర్వాత 3 నిలువు రోగం జబ్బు రుజ అనే 2 అక్షరాల పదం సరిపోతుంది. ఇది కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి, గమనించగలరు. తర్వాత 16 అడ్డం చివర 0 లేకపోయినా అనంతమే, 3 అక్షరాలు రావాలి. అనంత అని రాస్తే సరిపోతుందండి. తర్వాత 16 నిలువు తరంగం, 2 అక్షరాలు రావాలి. అలా సరిపోతుందండి. తర్వాత 21 నిలువు ఆజ్యం, 2 అక్షరాలు రావాలి. నెయ్యి సరిపోతుందండి. 21 అడ్డం నెల ఆటోమేటిక్గా పూర్తయిపోతుందండి. మాసం అంటే నెల ఆటోమేటిక్గా పూర్తయిపోతుంది. తర్వాత 17 నిలువు తృప్తి కోరిక ఎక్కువ ఇష్టం, 3 అక్షరాలు రావాలి. తనివి సరిపోతుందండి. తర్వాత 22 అడ్డం ఆవాసం ఇల్లు 3 అక్షరాలు రావాలి. నిలయం సరిపోతుందండి. తర్వాత 26 అడ్డం కవి రాసేది 3 అక్షరాలు రావాలి. కవిత సరిపోతుందండి. తర్వాత 29 అడ్డం అల్లరి రణగొణ ధ్వని 2 అక్షరాలు రావాలి. గోల సరిపోతుందండి. తర్వాత 33 అడ్డం హడావుడి ఆర్భాటం అట్టహాసం 3 అక్షరాలు రావాలి. హంగామా సరిపోతుందండి. 26 నిలువు స్వప్నంతో గొడవ కలహం, ఇది ఆటోమేటిక్గా పూర్తయిపోతుందండి. తర్వాత 34 నిలువు కంగారు ఆందోళన గాబరా సరిపోతుందండి, 3 అక్షరాలు. తర్వాత 41 అడ్డం అపజయం 4 అక్షరాలు రావాలి. పరాజయం సరిపోతుందండి. తర్వాత 44 అడ్డం అన్న భార్య 3 అక్షరాలు రావాలి. వదిన సరిపోతుందండి. తర్వాత 41 నిలువు కట్ట మోపు పన 2 అక్షరాలు, ఇది ఆటోమేటిక్గా వస్తుందండి పన. మనం ప్రతి వారం కొత్త పదాలు తెలుసుకుంటూ ఉంటాం కదా. సో ఈ వారం నేను తెలుసుకున్న కొత్త పదాలలో ఇనుడు అంటే సూర్యుడు అంట, రుజ అంటే జబ్బు అంట, మరియు పన అంటే మోపు అంట. అలాగే మీరు తెలుసుకున్న కొత్త పదాలు ఏమన్నా ఉంటే దయచేసి నా కామెంట్లో తెలియచేయండి. తర్వాత 32 నిలువు కన్నుల జంట 4 అక్షరాలు రావాలి. కనుగవ సరిపోతుందండి. తర్వాత 37 అడ్డం బావి 2 అక్షరాలు రావాలి. నుయ్యి సరిపోతుందండి. తర్వాత 42 నిలువు నీరు 2 అక్షరాలే రావాలి. మనకు జా మొదటి అక్షరం వచ్చింది కాబట్టి జలం సరిపోతుంది. తర్వాత 38 అడ్డం పాదం ప్రశ్నించు 3 అక్షరాలు రావాలి. అడుగు సరిపోతుందండి. తర్వాత 38 నిలువు శుభం స్వస్తి 2 అక్షరాలే రావాలి. అయం సరిపోతుందండి. ఇది కూడా నేను తెలుసుకున్న కొత్త పదం అండి. అయం అంటే శుభం అంట. తర్వాత 43 అడ్డం పుడమి భూమి 3 అక్షరాలు రావాలి. వసుధ సరిపోతుందండి. తర్వాత 45 అడ్డం సంవత్సరం 2 అక్షరాలే రావాలి. సాలు సరిపోతుందండి. తర్వాత 35 అడ్డం తల తెగిన అనుమతి, 3 అక్షరాలు రావాలి, అంటే మొదటి అక్షరం రాకూడదు అని అంతే. సో మనకి 35 అడ్డం ఏమొస్తుందంటే నో మా తి అని వస్తుందండి, 3 అక్షరాలు. తర్వాత 36 నిలువు మహిళలు స్త్రీలు, 4 అక్షరాలు రావాలి. మగువలు, ఇది ఆటోమేటిక్గా పూర్తయిపోతుందండి. తర్వాత 30 అడ్డం ఈ పండు చిలుకలకు ఇష్టమట, 2 అక్షరాలు. జామ పండు, కానీ ఇక్కడ జామ అని రాస్తే సరిపోతుందండి. తర్వాత 27 అడ్డం వాసంతంలో అమ్మాయి పేరు, 3 అక్షరాలు రావాలి. వాసంతి అని రాస్తే సరిపోతుందండి. తర్వాత 27 నిలువు బలిచక్రవర్తిని పాతాళానికి తొక్కేసిన వాడు, 4 అక్షరాలు. వామనుడు, ఇది మనకు ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. తర్వాత 24 అడ్డం నీరాజనం, 3 అక్షరాలు. హారతి సరిపోతుందండి. తర్వాత 18 అడ్డం కెరటం, 3 అక్షరాలు రావాలి. లహరి సరిపోతుందండి. తర్వాత 13 అడ్డం సత్తువ బలం, 2 అక్షరాలే రావాలి. చేవ సరిపోతుందండి. తర్వాత 11 అడ్డం చంద్రబాబు నియోజకవర్గం, చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గం వచ్చి కుప్పం అండి, 2 అక్షరాలు సరిపోతుంది. తర్వాత 11 నిలువు కలువ, వలయం కాని వలయం, 4 అక్షరాలు రావాలి. కువలయం సరిపోతుంది, ఇది ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. తర్వాత 8 అడ్డం నిప్పు చేయడానికి ఉపయోగించే రాయి, 4 అక్షరాలు రావాలి. చెకుముకి సరిపోతుందండి. తర్వాత ఇది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. తర్వాత 4 నిలువు వంక మిషం పోషించు, 2 అక్షరాలు రావాలి. సాకు సరిపోతుందండి. తర్వాత 5 అడ్డం పెన్నుతో దేని మీద రాస్తారు, 3 అక్షరాలు. కాగితం సరిపోతుందండి. తర్వాత 5 నిలువు వాయసం, 2 అక్షరాలు. కాకి సరిపోతుంది, ఇది ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. 6 నిలువు ఓ పసుపు రంగు పూల మొక్క, 3 అక్షరాలు రావాలి. మనకు తం మొదటి అక్షరం వచ్చింది కాబట్టి తంగేడు సరిపోతుందండి. తర్వాత 12 నిలువు చూడండి, 3 అక్షరాలు రావాలి. కనండి సరిపోతుందండి. 12 అడ్డం మిక్కిలి ఎక్కువ, కడు అనే 2 అక్షరాల పదం సరిపోతుంది. ఇది ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. తర్వాత 14 అడ్డం సేవకులు సిబ్బంది పరివారం 4 అక్షరాలు రావాలి. పరిజనం సరిపోతుందండి. తర్వాత 14 నిలువు ఎగతాళి హేళన 4 అక్షరాలు రావాలి. పరిహాసం ఇది ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. తర్వాత 9 నిలువు కృష్ణుడు 3 అక్షరాలు రావాలి. మురారి సరిపోతుందండి. తర్వాత 19 అడ్డం క్షణకాలం తలుపు గడి 3 అక్షరాలు గడియ సరిపోతుందండి. తర్వాత 20 నిలువు సాధువు యోగి 2 అక్షరాలే రావాలి. యతి సరిపోతుందండి. తర్వాత 31 అడ్డం సూర్యుడు అస్తమించే దిక్కు 4 అక్షరాలు రావాలి. పడమర సరిపోతుందండి. తర్వాత 25 నిలువు వలరాజు మరుడు 4 అక్షరాలు రావాలి. రతి పతి అని పదం సరిపోతుంది. ఇది ఆటోమేటిక్గా వస్తుందండి. తర్వాత 28 నిలువు అజరుడు దివిజుడు 4 అక్షరాలు రావాలి. అమరుడు సరిపోతుందండి. తర్వాత 39 అడ్డం బురద 3 అక్షరాలు రావాలి. అడుసు అనే పదం సరిపోతుందండి. అడుసు తొక్కనేల కాలు కడగనేల అంటారు కదా, అట్లా అడుసు సరిపోతుందండి. తర్వాత 46 అడ్డం వర్ణాలు 3 అక్షరాలు రావాలి. రంగులు సరిపోతుందండి. తర్వాత 39 నిలువు పెదవి 3 అక్షరాలు రావాలి. అధరం ఇది ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. తర్వాత 40 నిలువు దేవతలు 3 అక్షరాలు రావాలి. సు మనకు మొదటి అక్షరం వచ్చింది కాబట్టి సురలు సరిపోతుందండి. అంతేనండి, పదబంధం మొత్తం పూర్తయిపోయింది. ఇందులో ఏమన్నా తప్పులు ఉంటే నాకు దయచేసి కామెంట్లో తెలియచేయండి. అక్షర దోషాలున్నా కూడా నాకు కామెంట్లో తెలియచేయండి. మరియు నా ఈ సమాధానాలు మొత్తం కరెక్ట్ అయితే మీకు నచ్చినట్లయితే నా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో మిగతా వాళ్ళ మీ కాంటాక్ట్లో ఉన్న వాళ్ళందరికీ స్ప్రెడ్ అవుతుంది. మరియు మీ బంధువులకి మీ స్నేహితులకి ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళు కూడా కొంచెం కొత్త పదాలు నేర్చుకుంటారు కదా.
మరియు జయసాయి అనే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ప్రతి ఆదివారం దాదాపు అన్ని దినపత్రికలో వచ్చేటటువంటి పద వినోదాలను పూర్తి చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది నేను అప్లోడ్ చేసిన వెంటనే. కాబట్టి దయచేసి నా ఛానల్ను జయసాయి అనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.